హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో నేను మీకు ఒకటి డిష్ వాష్ని అయితే చూపించబోతున్నానండి. అది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 4 నిమ్మకాయలు వాడిన తొక్కలు తీసుకున్నాను. ఇంకొక 2 ఫ్రెష్ నిమ్మకాయలే తీసుకున్నాను అన్నమాట. దాంట్లో జ్యూస్ అలాగే ఉంది. అలాగే ఒక 4 కుంకుడుకాయలు అయితే తీసుకున్నాను. సో ఇవన్నిటిని నేను ఒక పాత్రలో వేసి ఒక 2 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోవాలండి. ఇదే మనం బాయిల్ చేసుకోవడానికి కొంచెం వాటర్ ఎక్కువ కావాలి. ఇది మనం పాత్రలో వేసుకున్నాం. ఇలా కాకుండా కుక్కర్లో కూడా వేసుకోవచ్చండి. కుక్కర్లో బాయిల్ చేస్తే ఒక 4 మినిట్స్ సరిపోతుందండి. అవి సాఫ్ట్గా అయిపోతాయి. మనకు మిక్సీలో చక్కగా మెదగాలి కాబట్టి మనం వీటిని బాయిల్ చేసుకోవడం అన్నమాట. సో కుక్కర్లో అయితే 4 మినిట్స్. ఇక్కడైతే కొంచెం పాత్ర పెద్దది తీసుకొని మనం స్టవ్ కొంచెం ఎక్కువగా పెట్టుకుంటే కొంచెం తొందరగా అయిపోతుంది. కొంచెం చిన్న పాత్ర తీసుకున్నట్టయితే ఒక 10-12 మినిట్స్ అయితే పడుతుందండి. ఆ తర్వాత ఇవి కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చి ఆ తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వాటర్ అనేవి మనం తర్వాత వేసుకోవచ్చు. మొదలు ఈ తొక్కలని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక 6 స్పూన్ల వరకు సాల్ట్ వేయండి. ఇక్కడ మీకు 4 స్పూన్స్ కనిపిస్తుంది కానీ ఒక 6 స్పూన్స్ అయితే పడుతుంది. మీ దగ్గర రాక్ సాల్ట్, గల్లుప్పు అలాంటిది ఉంటే అది వేసుకోండి. నేను మామూలుగా ఇంట్లో వాడేదే వేశాను. సో ఆ తర్వాత ఇలా వడగట్టాలి. వడగట్టిన తర్వాత ఇది చాలా చిక్కగా అనిపిస్తుంది కదా, సో అందుకని నేను మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. సో ఇది మన ఇష్టాన్ని బట్టండి. ఇది పూర్తిగా లిక్విడ్ లాగా ఉండాలి, ఇంకా పల్చగా ఉండాలి అంటే ఇంకా కొన్ని వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టి కాస్త వేడి చేయాలండి. మరీ మసలడం కాదు కానీ ఈ మాత్రం వేడి అయిన తర్వాత ఇది కొంచెం అంటే కలర్ లెస్గా కనిపిస్తుంది కదా, సో అందుకని నేను కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. కేవలం కంటికింపుగా అంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది అని మాత్రమే నేను పసుపు యాడ్ చేశాను. అండ్ ఇక్కడ నేను వెనిగర్ తీసుకున్నాను. వెనిగర్ ఇంకొక 2 స్పూన్స్ కూడా తీసుకోవచ్చండి. నా దగ్గర అయిపోయింది, అంతే ఉంది, అందుకే నేను ఆ మాత్రం యూస్ చేశాను. ఇంకా కొంచెం ఎక్కువ వెనిగర్ని కూడా మనం తీసుకోవచ్చు. సో దీన్ని అంతా కూడా ఒకసారి నేను కలిపేసుకొని పూర్తిగా కలిపిన తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ అలా స్టవ్ మీద ఉంచితే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీంట్లో కలపాల్సిన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అది బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా వల్ల మంచి నురగ వస్తుంది, అలాగే పాత్రలు మంచిగా క్లీన్ అవుతాయి కూడా. అయితే బేకింగ్ సోడా వేసిన వెంటనే నురుగు అనేది బాగా వచ్చి పైకంతా పొంగిపోతుంది. సో అందుకని మనం కొద్ది కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని బాగా కలపాలన్నమాట. లేదంటే ఆ నురుగంతా పైకి పొంగిపోతుంది పాలలాగా. సో ఇక్కడ నేను ఫస్ట్ ఒక స్పూన్ అయితే కలిపాను. ఆ తర్వాత మళ్ళీ ఒక స్పూన్ తీసుకున్నాను. మనం పాత్రలు తోమేటప్పుడు కొంచెం నురుగు రావాలి, నురుగు వస్తేనే మనకు క్లీన్ అవుతున్నాయి అనిపిస్తున్నట్టుగా అనిపించే వాళ్ళకైతే ఒక 3 to 4 spoons దాకా తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే 2 స్పూన్స్ తీసుకున్నాను. సో దీన్ని మనం ఆ నురుగు అంతా పోయే వరకు అలా కలుపుతూ ఉండాలి. అలా కలిపితే ఆ నురుగు అనేది పోయి మనకు మళ్ళీ నార్మల్గా లిక్విడ్ అయితే కనిపిస్తుందండి. సో ఇది మనం పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. సో దీంతో మనం లిక్విడ్ ప్రిపేర్ చేయడం అయితే పూర్తయిపోయిందండి. సో దీన్ని మనం వాడితే ఏ పాత్రలైనా సరే నీట్గా క్లీన్గా అవుతాయి. సో నేను ఇక్కడనైతే తీసి చూపిస్తున్నాను చూడండి. ఒక ప్లేట్ని స్క్రబ్బర్ని ముందుగా కాస్త తడపాలి. సో తడిపిన తర్వాత మనం కాస్త లిక్విడ్ తీసుకొని వాష్ చేస్తేనైతే ప్లేట్ అనేది నీట్గా అవుతుందండి. అయితే మీకు నేను ముందుగానే చెప్పాను కదండి, నేను ఇక్కడ బేకింగ్ సోడా తక్కువ తీసుకున్నాను కాబట్టి నురుగైతే ఎక్కువ రావట్లేదు. ఎక్కువ తీసుకుంటూ వస్తుంది. లేదంటే మీరు ఏదైనా లిక్విడ్ జెల్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. డిష్ వాష్ ఏదైనా లిక్విడ్ ఉంటుంది కదా, అది తీసుకున్నా కూడా నురుగు ఎక్కువ వస్తుంది. ఇక్కడ నురుగు రాకపోయినా కూడా పాత్ర అయితే క్లీన్ అవుతుంది. చూడండి, వాష్ చేశాక చాలా నీట్గా బాగుంది. మరి మీరేమంటారు? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.